AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. యూదు మత విశ్వాసులకు మూడవ ఆలయం అత్యంత ముఖ్యమైన విషయం. జెరూసలెంలోని టెంపుల్ మౌంట్లో నిర్మించాలని ఉద్దేశించిన ఈ ఆలయం యూదు మత విశ్వాసం ప్రకారం మొదటి మరియు రెండవ ఆలయాలు ఉన్న అదే స్థలంలో నిర్మించబడుతుంది. ఈ వ్యాసం మూడవ ఆలయం యొక్క చారిత్రక మరియు మతపరమైన ప్రాముఖ్యత, దాని నిర్మాణంతో సంబంధించిన వివాదాలు మరియు దాజ్జాల్ రాకతో సంబంధాన్ని వివరిస్తుంది. యూదుమత విశ్వాసం ప్రకారం జెరూసలెంలోని టెంపుల్ మౌంట్లో రెండు ఆలయాలు చరిత్రలో ఉన్నాయి, కానీ ఇవి వివిధ కాలాలలో ధ్వంసం చేయబడ్డాయి. మొదటి ఆలయం సొలొమన్ ఆలయం. నిర్మాణం క్రీపు తొమ్మిది వందల యాభై ఏడులో సొలొమన్ రాజు కాలంలో నిర్మించబడింది. నిలిచిన కాలం సుమారు నాలుగు వందల సంవత్సరాలు. ధ్వంసం క్రీపు ఐదు వందల ఎనభై ఆరులో బాబిలోనియన్ సైన్యం జెరూసలెంపై దాడి చేసినప్పుడు ధ్వంసం చేయబడింది. రెండవ ఆలయం నిర్మాణం బాబిలోనియన్ బానిసత్వం నుండి విడుదలైన యూదులు క్రీపు ఐదు వందల పదహారులో నిర్మించారు. విస్తరణ హెరోద్ రాజు కాలంలో క్రీపు పంతొమ్మిది విస్తరించి అందంగా తీర్చిదిద్దబడింది. ధ్వంసం క్రీషా డెబ్బైలో రోమన్ సైన్యం జెరూసలెంపై దాడి చేసినప్పుడు ధ్వంసం చేయబడింది. శేషాలు నీటి గోడ, వెస్టర్న్ వాల్ ఈ ఆలయం యొక్క శేషంగా ఈరోజు జెరూసలెంలో కనిపిస్తుంది. యూదుమత విశ్వాసం ప్రకారం మూడవ ఆలయం దజ్జాల్ను స్వాగతించడానికి నిర్మించబడుతుంది. ఇస్లామీయ దృక్కోణంలో దజ్జాల్ ప్రపంచ అంతంతో సంబంధించిన అతిపెద్ద ఫిత్నా పరీక్ష. అయితే యూదు విశ్వాసం ప్రకారం దజ్జాల్ వారి మెస్సియా, రక్షకుడు, మరియు వారు ఈ మెస్సియాను ఎదురుచూస్తున్నారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం శతాబ్దాల క్రితం జోస్యం చెప్పారు దజ్జాల్ వేలాది యూదులతో కలిసి వస్తాడని. ఈ జోస్యం యూదులు మూడవ ఆలయాన్ని నిర్మించడానికి ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఆశ్చర్యకరంగా నిజమవుతోంది. మూడవ ఆలయాన్ని నిర్మించడం అంత సులభం కాదు. టెంపుల్ మౌంట్లో మస్జిదుల్ అక్సా మరియు డోమ్ ఆఫ్ the rock ఉన్నాయి. ఈ స్థలంలో ఆలయం నిర్మించడం ప్రపంచవ్యాప్తంగా పెద్ద సంఘర్షణలకు కారణం కావచ్చు. అందుకే ఇస్రాయెల్ ప్రభుత్వం మరియు అంతర్జాతీయ సమాజం ఈ విషయాన్ని అత్యంత జాగ్రత్తగా నిర్వహిస్తున్నాయి. ఇస్రాయెల్లోని టెంపుల్ ఇన్స్టిట్యూట్ బోనే ఇస్రాయెల్ వంటి సంప్రదాయవాద సంస్థలు మూడవ ఆలయ నిర్మాణం కోసం సంవత్సరాలుగా పనిచేస్తున్నాయి. నిధుల సేకరణ ఆలయ నిర్మాణం కోసం పెద్ద మొత్తంలో నిధులు సేకరిస్తున్నారు.
రాజకీయ మద్దతు. తీవ్ర జాతీయవాదులు మరియు మత విశ్వాసులు దీనికి రాజకీయ మద్దతు ఇస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో అమెరికాలోని టెక్సాస్ నుండి ఐదు ఎర్ర ఆవులను ఇస్రాయెల్కు తీసుకువచ్చారు. ఇది అంతర్జాతీయ వార్తగా మారింది. యూదు మత విశ్వాసం ప్రకారం మూడవ ఆలయం యొక్క శుద్ధీకరణ సంస్కారాలకు ఎర్ర ఆవు యొక్క బూడిద అవసరం. ఎర్ర ఆవులకు సంబంధించిన నియమాలు: రంగు పూర్తిగా ఎరుపు రంగులో ఉండాలి, ఒక్క నలుపు వెంట్రుక కూడా ఉండకూడదు. వయస్సు కనీసం మూడు సంవత్సరాలు. శారీరక స్థితి గాయాలు, వ్యాధులు లేదా లోపాలు లేని పూర్తి ఆరోగ్యంతో ఉన్న ఆవు. ఉపయోగం నాగలి లేదా బరువు మోసేందుకు ఎప్పుడూ ఉపయోగించనిది. జననం యూదు చట్టాలకు అనుగుణంగా శుద్ధమైన పరిస్థితులలో జన్మించినది. ఈ నియమాలను పాటించే ఆవులను కనుగొనడం సులభం కాదు. అయితే టెక్సాస్లోని ఒక రైతు ఫారం నుండి ఇటువంటి ఐదు ఆవులను కనుగొని రబ్బీలచే పరిశీలించబడి సంస్కారాలకు యోగ్యమైనవిగా ధృవీకరించబడ్డాయి. శుద్ధీకరణ సంస్కారం స్థలం ఆలయం వెలుపల ఆలివ్ పర్వతాన్ని ఎదురుగా ఉంచుకుని తూర్పు దిశలో. విధానం: ఒక ప్రత్యేక యాజకుడు ఎంపిక చేయబడతాడు. యాజకుడికి పవిత్ర వస్త్రాలు ధరించబడతాయి. ఆవును చంపి కాల్చి బూడిదగా చేస్తారు. బూడిదను నీటిలో కలిపి ఆలయాన్ని శుద్ధీకరించడానికి ఉపయోగిస్తారు. ప్రత్యేక వస్తువులు. సంస్కారంలో హైసాప్ మొక్క, ఎరుపు ఉన్ని, ప్రత్యేక చెక్క ముక్కలు ఉపయోగించబడతాయి. యూదు మత విశ్వాసులు దజ్జాల్ను తమ రక్షకుడైన మెస్సియాగా చూస్తారు. అయితే ఇస్లామీయ దృక్కోణంలో దజ్జాల్ ప్రపంచంలోని అతిపెద్ద ఫిత్నా. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పిన జోస్యాలు ఒక్కొక్కటిగా నిజమవుతున్నాయి. ఇది ప్రపంచ అంతం సమీపిస్తున్న సూచన. మూడవ ఆలయం నిర్మాణం, ఎర్ర ఆవుల శుద్ధీకరణ సంస్కారాలు, దజ్జాల్ రాక వంటివి యూదు ఇస్లామీయ దృక్కోణాలలో గొప్ప ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ఈ విషయం ప్రపంచవ్యాప్త సంఘర్షణలకు కారణం కావచ్చనే అవకాశాన్ని దృష్టిలో ఉంచుకుని అంతర్జాతీయ సమాజం దీనిని జాగ్రత్తగా పరిశీలిస్తోంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనలను దజ్జాల్ ఫిత్నాల నుండి రక్షించుగాక. ఆమీన్. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.